కుష్ఠవ్యాధి రహిత సమాజం నిర్మాణం కోసం అందరూ కృషి చేయాలని ఆదిలాబాద్ జిల్లా వైద్యాధికారి డాక్టర్ నరేందర్ రాథోడ్ కోరారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని హమలివాడ యూపీహెచ్సిలో స్పర్శ్ లెప్రసీ అవేర్నెస్ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అదనపు వైద్యాధికారి డాక్టర్ సాధన, వైద్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారి మాట్లాడుతూ కుష్టు వ్యాధిగ్రస్తులపై వివక్ష విడనాడుదాం అనే నినాదంతో జిల్లాలో ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సకాలంలో కుష్టు వ్యాధిని గుర్తించకుంటే అంగవైకల్యం కూడా సంభవించే ప్రమాదం ఉందన్నారు. అనుమానిత లక్షణాలు కనిపిస్తే వెంటనే స్థానిక ఆరోగ్య కార్యకర్తలను సంప్రదించాలని, బాధితులకు బహుళ ఔషధ చికిత్సలను ఉచితంగా అందజేస్తామన్నారు. మొదట్లోనే గుర్తించి వైద్యం తీసుకోవడం ద్వారా కుష్టు వ్యాధి పూర్తిగా నయం అవుతుందన్నారు.
మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మనం ప్రతి సంవత్సరము యాంటీ లెప్రసీ డే అనేది జరుపుకుంటున్నాము. సో ఇది పక్షోత్సవంగా మనం ప్రతిసారి మనం జరుపుకుంటున్నాము. కాబట్టి ముఖ్యంగా ఈ లెప్రసీ అనేది మైకోబ్యాక్టీరియం లెప్రే అనే బ్యాక్టీరియాలో వస్తుంది. ఇది దీర్ఘకాలిక వ్యాధి. ఒకవేళ మనం వీళ్ళకి ఈ వ్యాధికి మనం ఎర్లీగా మనం ఐడెంటిఫై చేసుకొని ట్రీట్మెంట్ చేయకుంటే అంగవైఫల్యానికి గురి చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజల్లో ఇంకా ఈ వ్యాధి గురించి అవగాహన లేకపోవడం వల్ల, తర్వాత ప్రజల్లో వివక్షత ఉండడం వల్ల వాళ్ళకి ఇంకా మన వ్యాధి గురించి ఎంతో మనకు అవగాహన కల్పించిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఈ వార పక్షోత్సవ రోజుల్లో మనము ప్రతి ఇంటికి పోయేసి ప్రతి కాలేజీలో కానీ స్కూల్లో మీ దగ్గర ఉన్న పిల్లలతోటి కాంపిటీషన్ పెట్టే వ్యాసరచన పోటీలు కానీ, తర్వాత ఏదైనా డ్రాయింగ్ కానీ, తర్వాత అట్లా వివిధ యాక్టివిటీస్ చేస్తూ ఉంటూ ప్రజల్లో మనం ఒక అవేర్నెస్ తీసుకొచ్చేసి ఈ కుష్టి వ్యాధి ఎలా వస్తుంది, దీన్ని ఎలా నివారించవచ్చు, దీని ట్రీట్మెంట్ ఏంది, మనం ఖచ్చితంగా ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే మనం ఎర్లీగా డిటెక్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటే డెఫినెట్లీ ఇది చాలా మంచిగా తొందరగా మంచిగా అవుతుంది. అదేవిధంగా అంగవైఫల్యానికి గురి కాకుండా మనం కాపాడగలుగుతాం.